అందరికీ నమస్కారం. పద్యసౌరభం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం శ్రీ కొట్టం రామకృష్ణారెడ్డి గారి పెద్ద దిక్కు కథను విందాం. సమాజంలో మానవ సంబంధాలని చక్కని మాండలికంలో తన కథల ద్వారా అందిస్తున్న కొట్టం రామకృష్ణారెడ్డి గారి కథ పెద్ద దిక్కు. ఇటీవల ఆంధ్రజ్యోతి వారపత్రికలో అచ్చయిన ఈ కథ మానవ సంబంధాలని చక్కగా ఆత్మీయంగా ఆవిష్కరించింది. విందాం పెద్ద దిక్కు. గల్మలకు అడుగుపెట్టేటాళ్లకు ఒక బాజుకు మన్మరాల్ని ఇంకో బాజుకు మన్మణ్ణి కూసోబెట్టుకొని నడింట్ల దివానం పీట మీద ఒక కాలు మడత పెట్టుకొని ఇంకోటి కిందికి యాలాడేసి కూసొని ఇల్లిచ్చుకపోయేటట్టు నవ్వుతున్న బాపును చూడంగానే పానం లేచొచ్చినట్లయింది. ఎర్రటెండలకెళ్ళి కానుగ చెట్టు నీడలకు నడిచొచ్చినట్టు పెయ్యి సల్లబడ్డది. చెరువుల మునిగిపోతున్నోనికి ఆ రాములవారే చెయ్యందించి మీదికి గుంజినట్లు మనసు కుదార్థమైంది. ఎక్కడలేని ధైర్యం వచ్చిపడ్డట్టయింది. ఆగో గా ముచ్చటేందో నాగిట్లా చెప్పరాదుండ్రి, నేను బీ జరంత నవ్వుతా. అట్లా కడుపు నిండా నగక ఎన్నొద్దులాయనో, యాది మరిచినట్లయింది నగక అని బాపు దిక్కు చూసుకుంటా, ఎప్పుడొచ్చినాయో బాపు, ఇంటికాడ అంత నిమ్మలమే కదా అనుకుంటా వండమింట్లకు తొంగి చూసుకుంటా, అమ్మ కానొస్తలేదు తోలుకరాలే అని అడిగిన. సైజు కొడుక జర సైసు, అట్లా నిమ్మలంగా కూసో, జరంత దమ్ము తీసుకో నారాయణ రెడ్డి అని బాపు అంటుండగానే నీళ్ళ గిలాస తీసుకొచ్చి ఇచ్చింది బుజ్జి. కుర్చీలో కూసోని బుక్కెడు నీళ్లు తాగి బాపొంక చూసిన. ఫస్ట్ బస్కు వచ్చిన అంబెటాళ్ళు అయినట్లుంది వచ్చేటాళ్లకు. నిన్న పగటీలా మన పల్లా వీనింది. తొలీత ఎట్లనో అని జరంత బుగులయ్యింది కానీ అంత మంచిగానే అయింది. నీకు జున్నువాళ్ళు ఇష్టమంట అని నిన్న పొద్దుమీకింతలా మళ్ళా అయ్యల్ల తెల్లంజాపున తోడెం పాలు వెండుకొని ఇట్లొచ్చినాం. కథ మొత్తం చెప్పిండు బాపు. అమ్మ ఇద్దరం కలిసే వచ్చినాం, చెల్లెదానికి పోయింది జరకని పాలిచ్చి రానీకే. నీ ఎవ జున్నువాళ్ళు లేకుంటే మానాయే, పచ్చి బాలెంత పల్లావుని ఎందుకు ఇడిచిపెట్టొచ్చినావు కోపమైతే. ఏంగా తీరా మనకిష్టయ్యకు ఒప్పచెప్పొచ్చినా ఏం ఫికర్ చేయకు భరోసా ఇచ్చిండు బాపు. మన సుక్కమ్మ ఎట్లున్నదే? అవు అడగకనే పోతిని, ఇంతకు పడ్డనా లేగనా? లచ్చిందేవి ఇంట్లో అడుగుపెట్టినట్టు సంబరమంతా ముఖంలోనే గానరాంగ అడిగిన. మా ఉన్నారు అవును గాని అట్లా అడుగుతావేంద్ర నారాయణ రెడ్డి, మన ఇంట్లైనా కొట్టంలైనా తొలుసూలు ఆడవిల్లనే పడ్డనే, మన ముత్తాతల సంధి అట్లా సాలు అయింది. గా ఆనవాయితీ ఇప్పటిదాకా తప్పలే, ఇంగ ముంగట తప్పది సత్యం పలికిండు బాపు. అంతలా నా బిడ్డ బుజ్జి చాయ్కోపు పట్టుకొచ్చిచ్చింది. అది అందుకొని, తాతకు పొద్దుమీకింతలేమన్నా చేసి పెట్టిర్రా అని అరుసుకొని, నీకు ఇవాళ పొద్దటి షిఫ్టా పగటీల షిఫ్టా బిడ్డా బుజ్జితోటి అన్నా. ఇంట్లోకి అడుగుపెట్టినప్పటి సంధి తేపకింత పెడతనే ఉన్నారు, నేను మేస్తనే ఉన్నా. చేతికి నోటికి ఇంత ఇరాం లేకుండా దవడలాడుతూనే ఉన్నాయి నగిండు బాపు.
ఇయాల పొద్దటి షిఫ్టే నాయనా, రెండింటికే అయిపోయింది, తాగిన చాయ్కోపు కొంచబోకుంటన్నది బుజ్జి. అంబటాళ్ళకొస్తే పనంతా ఒడిసిందాకా అర్రలకించి ఇవతలకి రానే రాలే, మందలియనే మందలియలే, మన్మరాలి మీద తాకట్టు చెప్పిండు ముసిముసిగా నవ్వుకుంటా బాపు. ఇంపార్టెంట్ మీటింగ్ ఉండే నాయన, ఇయర్ ఎండింగ్ కదా, కొంచెం ప్రెషర్ గంతే. ఆఫీస్కి పోయినప్పుడే బాగుండే, వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టినప్పటి సంది మస్తు పని ఎక్కువ చెప్తున్నారు. అయినా నీకు చెప్పిన కదా తాత, మళ్ళా నాన్న రాగానే నా మీద షాడీలు చెప్తున్నావు, నిష్ఠూరమయ్యింది బుజ్జి. ఉత్తగానే తాత మజాక్ చేస్తున్నాడు కానీ పొద్దుమూకుతుంది, నువ్వు ఇల్లుడు బుజ్జి, లైట్ వెయ్యాలి. అరే నువ్వు మిద్దె మీదికి పోయి దండెం మీద ఆరేసిన బట్టలు పట్టుకరాపో అని బిడ్డకు కొడుకు పని చెప్పి, నువ్వు ముఖము కాలు చేతులు కడుక్కోపో, జరైనాక జోలు పెట్టుకుందురు గాని అనుకుంటా వండమింట్లో కోతున్న నా పెన్లాం లక్ష్మి వెనకనే నడిచి, ఏమండుతున్నావు, ఏమన్నా తేవాలనా అంటా అని అడిగిన. వచ్చినప్పటి సంధి యువతలకెళ్ళి పిలుస్తూనే ఉన్నా, వినిపించుకుంటూనే లేవు. ముందు జల్దిన పోయి ఇంత కూర తీసుకురాపో, తర్వాత ముఖం కాలు చేతులు కడుక్కుందువు గాని. వదినోళ్లను ఈడికే భోజనానికి రమ్మన్నా, నువ్వు కూడా మీ బావకు ఫోన్ చేసి చెప్పు, బాగుండదు అని నన్ను బయటకు గెదిమింది లక్ష్మి. కండ్లతోటి ఆమెను మెచ్చుకుంటా బయటపడ్డా. నాలుగు బజార్ల అవతలనే ఉంటున్న చెల్లె బావ అమ్మను కోడలి పిల్లలిద్దరినీ ఎంట పెట్టుకొని వచ్చేటాళ్లకు తానం చేసి ఆకిట్ల నాయనతాన కూసోని ఊరు ముచ్చట్లన్నీ అరుచుకుంటున్నా. వాళ్ళ రాకడ చూసి లోపటికెళ్ళి పిల్లలిద్దరూ అత్తా అనుకుంటా ఒకరు, నాయనమ్మ అనుకుంటా ఒకరు బయట కురుకొచ్చిండ్రు. నేను లేచి బావను చెల్లెను వల్కరిచ్చి కోడళ్ళను దగ్గరికి తీసుకొని పాయిరం చేసిన. అమ్మను అబ్బలించుకున్నా. చెల్లె ఆమె తెచ్చిన నువ్వుల లడ్డూల పొట్లం పిల్లల చేతికిచ్చింది. ఏంటికి చెల్లె ఇవన్నీ, ఒట్టి చేతులతోటి రావు కదా ఎన్నడూ అడిగితి. ఆ దేవుంతానికి పోయేటప్పుడు, పెద్దోళ్ళను కలవబోయినప్పుడు, పిల్లల కాడికి పోయేటప్పుడు ఉట్టి చేతులతోని పోవద్దని అంటారు అంటా అని నవ్వింది చెల్లె. లక్ష్మి యువతలకొచ్చి అందరినీ పేరు పేరున పలకరించింది. వదినను కాలు కడుక్కుందు రాన్రి అని లోపటికి దోలుకపోయింది. నలుగురు పిల్లలు కూడవలుక్కొని వాళ్ళ అర్రల దొర్రిండ్రు. కోడలి పిల్లలిద్దరూ నా పిల్లల కంటే చిన్నోళ్ళు. బావను కాలు కడుక్కోనికి లోపటికి రమ్మన్నా. నేనేమన్నా ఊరికెళ్ళొచ్చిన్నా నారాయణ రెడ్డి, మా అంటే మైలు దూరం ఉండదు మన ఇళ్ళ నడుమ. నువ్వు ఫోన్ చేయంగానే తానం చేసి వెళ్తూనే ఉన్నాం, ఇంకా కాళ్ళేం కడుక్కుంటది అని ఎట్లున్నరే మామా అంట బాపుని ఇట్లా వల్కరిచ్చిండు బావ. ముగ్గురు ఒక్కతాన చేరి చేను శెల్క గొడ్డు గాదం పురుగు పుట్ర ముంగటేసుకొని బతకనీకే పట్నమొచ్చిన సంగతి యాది మరిచి ఊర్లన్నీ తిరుక్కుంటా కుంటకట్టల పొంటి, మడికట్ల గెట్ల పొంటి, గచ్చకాయల సీదుల పొంటి, చితవలకాయల పాదుల పొంటి, కాల్వల నడమ పానాదుల నడమ కాడుపడ్డం. ముందుగాల్లా బయటపడ్డది బాపే. ఆరి నారాయణ రెడ్డి బావొచ్చిండు, మాటలతోనే కడుపు నింపేటట్టున్నావు కదరా, ఏమన్నా మర్యాద చేసేది ఉందా లేదా అని యాదిప్పించి భూమి మీదకి తీసుకొచ్చిండు.
అరే మాటల సందనవాడి యాది మరిచిన తెస్తానుండు, మొన్న మా దోస్తు విలాయత్ సీసా తెచ్చిచ్చిండు, మీకోసమని దాచిపెట్టినా అనుకుంటా లోపటికి పోబోయినా. ఏ ఎందుకు అవన్నీ వద్దు నసిగిండు బావా. జరంత తీసుకో బావా, బాపుకు నువ్వు సోపతి, నీకు బాపు సోపతి. నువ్వైతే తీసుకోవు గాని మాకు పోస్తావు. నీకు తెలుసుగా బావా నాకు పడదని. ఎన్నడన్నా మీ అసొంటి పెద్ద మనుషులు వస్తే మర్యాద చేయనీకనని దోస్తు అమెరికాకెళ్ళి వచ్చుకుంటే తెచ్చిచ్చింది దాపెట్టినా. ఏ అట్లా కాదు కానీ నేనేమన్నా దినాం దాగుతానా? ఎనడన్నా దోస్తాన్లో కూసున్నప్పుడు తీసుకోకుంటే మర్యాద కాదని జరంత తీసుకునుడే గాని దినాం కావాలనని పానం గుంజది. అట్లా కూసో, అవన్నీ ఏమొద్దు. నీ వద్దరా నారాయణ రెడ్డి, వద్దు తీయి. ఎట్లయినా మన తాటికల్లి మీదకి ఏ విలాయత్ మన దగ్గరకు వస్తుంది చెప్పు. మర్యాదలు చేయనీకే మందులెందుకు? ఒక మంచి మాటతోటి పాయిరంగ పెట్టే బుక్కెడు తొక్కుబువ్వతోటి కూడా మర్యాదలు చేయొచ్చు, కడుపులు నింపొచ్చు అన్నాడు బాపు. జరసేపైనాక లక్ష్మి వచ్చి భోజనాలకు లేవుండ్రని అన్నది. నడింట్ల చెద్దర్లు నిలువున మడతపెట్టి బంతి భోజనాలకు అన్నట్లు వరిసిండ్రు పిల్లలు. తల్లెలు మంచినీళ్ళ గిలాసులు తెచ్చిపెట్టిండ్రు. అందరూ కూసున్నారు. మేం ముగ్గురం ఒక పక్క కూసుంటే పిల్లలందరూ ఒకతాన పక్కపక్కల కూసున్నారు. వదినే నువ్వు అత్తమ్మ కూడా కూసోండ్రి, నేను వడ్డిస్తా గాని అన్నది లక్ష్మి. మళ్ళా నువ్వు ఒక్కదానివి అవుతావు, మనమిద్దరం ఒక్కసారి తిందాం, నువ్వు కూసోమ్మా, మేమిద్దరం ఏం కావాలని అరుచుకుంటాం గాని అని బలవంతంగా అమ్మను కూడా పిల్లల చేత కూసోబెట్టింది చెల్లె. అందరూ చుట్టూ కూసున్నారు. వాళ్ళ నడుమ చెల్లె కూసోని వడ్డీయబట్టింది. తాంబాలంలో ఉన్న జొన్న రొట్టెలు అందరి తల్లెలేసింది, కోడికూరేసింది. అందరు తినబట్టిండ్రు. ఎవరెవరికి ఏం కావాలనో అరుచుకుంటా అందరికీ వడ్డిస్తున్నది. పిల్లలందరూ గుసగుస మాట్లాడుకుంటా తింటున్నారు. కడుమోళ్ళందరూ పిల్లల మాటలు వినుకుంటా వాళ్ళను చూసుకుంటా మురుసుకుంటా తింటున్నారు. బాపు చిన్నగా తగ్గిండు. లక్ష్మి నీళ్ళ చెంబు అందించింది. బుక్కెడు నీళ్లు తాగి బుజ్జిదిక్కు చూసుకుంటా, పిల్లకు సంబంధాలు చూసుడు ఎంతవరకు వచ్చిందిరా నారాయణ రెడ్డి అడిగిండు. చూస్తున్నాం బాపు నసిగిన. పిల్ల లగ్గం రేపొచ్చే ముహూర్తాలలో అవుతుందని మీ అమ్మ కారంపొడి కొట్టిపెట్టింది, పసుపు దంచిపిచ్చింది, ఒడియాలు పెట్టించింది, సన్నబియ్యం ఒడ్లు ఎండబెట్టించి గుమ్మిలో పోసిపెట్టింది, ఇస్తర్లు గుట్టిపెట్టింది, పొయ్యిల కట్టెలు కొట్టిపిచ్చింది. ఇక మీదే ఆలస్యం అన్నాడు బాపు. చెల్లె ఓరకంట నా దిక్కు మళ్ళా లక్ష్మి దిక్కు చూసి సూపు తిప్పుకున్నది. బావ నా కళ్ళలకు చూసి తల మీదికి కళ్ళు మరల్చుకున్నాడు. లక్ష్మి వండమింట్లకేదో పనున్నట్టు పోయింది. పిల్లలు గుసగుసలు బందు పెట్టిండ్రు. ఏం ఎరగనట్లే బాపు అందరి మీద ఓ నజరేసి కనిపెడతనే ఉన్నాడు. కండ్లరెప్పలు మీదికి లేవట్టకుండానే అమ్మ చుట్టూ ఉన్న అందరినీ ఓ పాలు చూసి బాపొంక చూసింది. ఏమైందిరా అన్నాడు బాపు. ఏందేమైంది, ఏం కాలే అన్నా. మళ్ళీ ఏమిటికి మీ అంతట మీరే కండ్లతోటి మాట్లాడుకుంటుండ్రు? మాకు చెప్పకూడదా, లేకుంటే మేము వినకూడదా?
అసుంటిది ఏం లేదు తాత, నీకు చెప్పేటంత ముఖ్యమైన సంగతి కాదని. నేను చూసిన సూపులకి బుజ్జి చెప్పుడు బందు పెట్టింది. సంగతేందో తెలిస్తే అది ముఖ్యమైందో కాదో నేను చెప్తా గాని, వీళ్ళతోటి కాదు కానీ నువ్వు చెప్పయ్యా ఏమైందో బావని అడిగిండు బాపు. బావ నా దిక్కు చెల్లె దిక్కు చూసి, బుజ్జికి మొన్నో సంబంధం వచ్చింది మామ, అది యాదికొచ్చింది గంతే. ఏమైంది మళ్ళా? నారాయణ రెడ్డి వద్దంటున్నాడు కానీ నేనేమో మంచి సంబంధం వదులుకోవద్దని అంటున్నా. ఎందుకు? బాపు గొంతు లాజిగా అయింది. ఎవరు సప్పుడు చేయలే. చెల్లెని అడిగి ఇంకో జొన్న రొట్టె తీసుకున్నాడు. జరకంత కూర మారు పెట్టించుకున్నాడు. ఒక రొట్టె ముక్క ఇరిచి కూరలు అద్దుకొని నోట్లో పెట్టుకొని అడిగిండు, యా ఊరు సంబంధం? తూర్పు దిక్కుదే బాపు, చెల్లె చెప్పింది. పిలగాని అమ్మనాయన ఏం చేస్తారు? పిల్లలు ఎంతమంది? జాయిజాదులేంది? మనకి ఏమన్నా సుట్టిరకంలో కలుస్తుందా? ఆగకుండా అడుగుతూనే ఉన్నాడు బాపు. చెల్లె నా దిక్కు చూసింది. నా కళ్ళల్లో కనబడ్డ ధైర్యం చూసి వాళ్ళు వదిన వంక చూసుకుంటా చెప్పబట్టింది. మంచి సంబంధమే బాపు. పిలగాని నాయన సర్కారు కొలువు చేస్తున్నాడు. జాయిజాదుల గిట్ల చూసుకుంటే మనకన్నా ఓ మెట్టు మీద ఉన్నారనే చెప్పాలి. ఈ పిలగాడే చిన్నోడు, అన్నొక్కడే, అమెరికాలో సెటిల్ అయిండంట. ఈ పిలగాడు జరంత సాయ నలిపే గాని చూడనీకే కలగల్ల ముఖమే. పెద్ద చదువులే చదువుకున్నాడు. సర్కారు నౌకరీ తగిలిందంట, ఆఫీసర్ ఉద్యోగం. మూలిగిండు బాపు. కట్నం కాడనే ముడిపడ్డది, తెగుతలేదు. మనం ఏమిస్తామని చెప్పిండ్రు? నీకు తెలియందేముంది బాపు, షాద్ నగర్లో ఉన్న ప్లాట్ ఇస్తామన్నాం. పుస్తమట్టెలు కాక అలాగ 15 తులాల బంగారం పెడతామన్నాం. నడిమధ్యలా కలగజేసుకున్నా నేను. ఇంకేం అడిగిండ్రు? పిలగాని పెండ్లి బట్టలకు 50,000 అడిగిండ్రు చెప్పింది చెల్లె. ఇస్తామని చెప్పకపోయిండ్రా, వాళ్ళు కూడా పిల్లకు తెస్తారు కదా అన్నాడు బాపు. మన బట్టలు మనమే తెచ్చుకోవాలంట తాత. బుజ్జి మాటలకు లక్ష్మి చూసిన సూపులకు అడ్డుకట్టబడ్డది. నెత్తి నేలకేసింది. జరంతసేపు ఎవ్వరూ మాట్లాడలే. ఒక్కొక్కరి ఆలోచన ఒక్కొక్క తీరుగుంటుంది. అందరూ మనలెక్కుండరు. మంచి సంబంధం అంటున్నారు, గీంత దానికి వద్దనుకుంటామా అన్నాడు బాపు. అందరం ఒకరి ముఖాలు ఒకరం చూసుకున్నాం. పెండ్లి మనూర్లో కాకుండా ఈడ పట్నంలా మ్యారేజ్ హాల్లో చెయ్యాలంట మెల్లగా చెప్పింది చెల్లె. అందరూ తినుడు అయిపోయింది. జరంతసేపు సప్పుడు కాకుండా అట్లనే కూసున్నాడు బాపు. గీ సంగతంతా నా చెవినెయ్యాలని ఎందుకు అనిపించలేదు? నేను ఆర్షెటోన్నా తీర్చేటోన్నా అనుకున్నారా? ముఖమంతా ఎర్రగా చేసుకున్నాడు బాపు. జప్పున జరిగి బాపుకు ఆనుకొని కూసున్నా. లక్ష్మి బుజ్జి కలిసి అందరి ముంగలున్న తల్లెలు గిన్నెలు తీసేసిండ్రు. చెల్లె ముంగలికి జరిగి బాపు చెయ్యి పట్టుకున్నది. అమ్మ బావ పిల్లలు బాపు చుట్టూ మూగిండ్రు. లక్ష్మి వండమింటి గల్మకాడ నిలబడి బాపునే చూడబట్టింది. కోడిపెట్ట చుట్టూ మూగిన పిల్లలోలే అందరం ఒక్కతానికి మూగేటాళ్లకు జరంత పానం కుదార్థమై సల్లబడ్డాడు బాపు.
ఈడ మ్యారేజ్ హాల్ల పెళ్లికి ఎంత ఖర్చు వస్తుందిరా? నా దిక్కు చూసుకుంటూ అడిగిండు బాపు. అట్లా కాదు బాపు అంటాను నేనేదో చెప్పబోయినా. నడిమధ్యలోనే అందుకొని, నేను అడిగిన దానికి చెప్పరా అంటే మళ్ళేదో సోది చెప్పబడితివి, ఈడ పెళ్లికి ఖర్చు ఎంత అవుతుందో చెప్పు ముందు కసిరిండు బాపు. ఎంత తీసిపారేసిన హాలైనా 4-5 లక్షలు దాటుతుంది బాపు చెప్పిన. అవునంటే అవునన్నాడు బావ. ఆడవిళ్ళ పెండ్లంటే ఊకెనే అవుతుందా? అప్పో సొప్పో చెయ్యాలే, కింద మీద పడాలే, కార్యం జరిపియ్యాలే. ఆళ్ళ నీళ్ళని అడిగి ఎదుర్కొద్దాం కానీ ఇక వెనకడుగు వెయ్యొద్దు. ఆగుతలేడు బాపు. మేము చెప్పేది పురాగింటవా ముందుగాల? బాపు చెయ్యి గట్టిగా పట్టుకొని గొంతు పెద్దగా చేసింది చెల్లె. దెబ్బకు అందరు చల్లబడ్డారు. నోళ్ళన్నీ మూగబోయినాయి, కళ్ళన్నీ తెరుచుకున్నాయి. ఆమె చెప్పేది విననీకే చెవులన్నీ ఒగ్గినాయి. చెప్పు అన్నాడు బాపు చెల్లె చేతిని గట్టిగా ఒడిసి పట్టుకొని. గుండెల నిండా దమ్ము తీసుకున్నది చెల్లె. బాపు కండ్లల్ల కండ్లు పెట్టి ఒక్కొక్క మాట ఒత్తి పలుక్కుంటా చెప్పింది. ఇప్పటిదాకా వాళ్ళు అడిగినవి గవ్వే అయితే నీదాకా తీసుకురాకుండా ఎట్లుంటాం చెప్పు. నిన్ను కాదని మేమేమన్నా చేసినామా ఇన్నొద్దులు? ఆనాడే అన్నకి సంబంధం వద్దని అన్నాడు. నేనే వడనిస్తలేను. మనం ఏమిచ్చినా మన పిల్లకే కదా అని అంటున్నా కానీ ఇంటలేడు. ఇంకేమడిగినరు అన్నాడు బాపు. 3 ఎకరాలు పిల్ల పేరు మీద చేయమంటున్నారు బాపు భుజం మీద చెయ్యేసి నిమురుకుంటా చెప్పిన. యా 3 ఎకరాలు? బాపు కండ్లు మొత్తం ఇచ్చుకున్నాయి. మనూళ్ళున్నా మన 3 ఎకరాలు చెప్పింది చెల్లె. వాళ్ళకెవరు చెప్పిండ్రు? అరుసుకున్నారంట. బాపు శానసేపు సప్పుడు కాకుండా కూసున్నాడు. అందరూ బాపు దిక్కే చూసుకుంటా కూసున్నాం. ఎవడ్రాయి సంబంధం తీసుకొచ్చింది అడిగి మళ్ళా మేం బదిలీయకముందే ఎవడి తెస్తేంది కానీ మన పిల్ల సుఖపడుతుందని తెచ్చిండు. అందరికీ మనుషులేరికైతారు కానీ అలా గుణాలు ఎట్లేరికైతాయి? పాసుగాలిన సంబంధం, పనికి మాలిన మనుషులు. కడుపుకింత అన్నం తింటున్నారా లేకుంటే ఇంకేమన్నా తింటున్నారా? అప్పుడే చెప్పు తీసుకొని దవడ పండ్లు రాలగొట్టేదుండే నారాయణ రెడ్డి. అరే మనకున్నదే 3 ఎకరాలు, గది మన తాత ముత్తాతల సంధి విరాసత్లో వచ్చిన భూమి. అందులో దండ్లాడే మిమ్మల్ని సాదుకున్నా, చదివిచ్చిన, పెళ్ళిళ్ళు చేసిన, ఉన్నాయి 3 ఎకరాలు. నాకిద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకిద్దరిద్దరు ఉన్నారు, వాళ్ళకెట్ల మళ్ళా? ఎగిరెగిరి పడ్డాడు బాపు. నేను మోక చూసి, ఇప్పుడే గింతగానం మనకున్నదంతా దోషిపెట్టమని అడిగేటోళ్ళు రేపు పొద్దుగల మన పిల్లని సక్కంగా చూస్తారన్న గ్యారంటీ ఏంది? మళ్ళా మళ్ళా కట్నం కావాలనంట అని కాల్చుక తింటే పెనం మీదకి వెళ్ళి పొయ్యిల పడ్డట్టే అవుతుంది అన్న. గదే కదా, సరే మీది ఇడిచిపెట్టుండ్రి, కొలువులు చేసుకొని బతుకుతారనుకున్నా మళ్ళా మేమిద్దరం ముసలోళ్ళమైతిమి. మాకింత గంజి పోసే దిక్కు లేకుండా ఎవరో మోసేతి కింది నీళ్ళు తాగాలనా? అసలు ఎవర్రాడు పాసుగాలిన ముండా కొడుకు? సర్కారు నౌకరీలు చేస్తేంది, పెద్ద పెద్ద మిద్దెలు గడితేంది, పక్కోంది గుంజుకు తిందామనేటోడు ఆడెట్లా కాపోడైతాడ్రా? నలుగురికి పెట్టేటోని చెప్పేటోని బుద్ధే గిట్లేడిస్తే మందికేం పెడతాం, ఏం చెప్తాం? బాపు ముఖం ఇంగులమూల ఎర్రెర్రగా అయింది.
అప్పటిదాంక గీ సంబంధం వదులుకోవద్దన్న బావ పెద్దరికంతోన బాపు చెప్పే ఇగురానికి సడీ సప్పుడు చేస్తలేడు. బాపు కోపం ఇంకా జల్లారలే, జరాగి మళ్ళా అందుకున్నాడు. సిగ్గు తప్పిన మనుషులు, శరం తప్పిన బతుకులు. ఇంట్లో ఓ ఆడవిల్లనన్న ఉంటే కష్టం సుఖం తెలుస్తుండే. ఇసొంటి అడ్డమైన తకరార్లు చేయకపోతుండే. ఇసొంటోళ్ళు భూమి మీద ఉంటేంది సస్తేంది. థు పోని, అంత మంచికే జరిగింది. మన పిల్లని చేసుకునే అదృష్టమానికి లేదు. దునియల పోరలే దొరకరా? ఇంతకంటే మంచి సంబంధం వస్తే తీయుండ్రి. బాపు ఆగకుండా అంటనే ఉన్నాడు. చుట్టూ చేరినోళ్ళందరము బాపును చుట్టుముట్టి అబ్బలించుకున్నాం. అమ్మ ముసిముసిగా బాపును చూసుకుంటా కండ్లతోటే నగింది. బాపు మాటలు ఇన్నాక అప్పటిదాకా ఊపిరాడనీయకుండా నా ఎదమీదున్న ఇసుర్రాయిని ఎవరో అలగ్గున తీసి అవతలికి ఇసిరేసినట్టయి పానం నిమ్మడమైంది. ఇది కుటుంబానికి పెద్ద మనుషుల అవసరం ఎంత ఉంటుంది అనేది. బతుకుదెరువు కోసం పల్లెను విడిచిపెట్టి పట్నానికి వచ్చిన పల్లె మీద తొలగిపోని ఆ భ్రమలు, కాపుదనపు ఇండ్లల్లోని ముచ్చట్లు, ఆడివిళ్లకు ఉండేటువంటి గౌరవ మర్యాదలు, ఆడివిల్ల తండ్రికి భయపడ్డప్పటికీ అవసరం వస్తే అధికారం చెలాయించే తనము, ఇలా చాలా సహజ సిద్ధమైనటువంటి అంశాలన్నింటినీ చక్కని మాండలికంలో ఆత్మీయ సంబంధాలను, ఆర్థిక సంబంధాలను, హార్దిక సంబంధాలను, ఈ విషయాలన్నింటినీ ఈ పెద్దరికం కథ ద్వారా మనకు అందించారు శ్రీ కొట్టం రామకృష్ణారెడ్డి గారు. వారికి సవినయంగా నమస్కరిస్తూ మరో కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. మీ పద్య సౌరభం.